నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ప్రస్తుతం స్టూడియోలో నాతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు ys sharmila ఈరోజు కొంత సీరియస్గా ఆరోపణలు చేశారు. గతంలో చేశారు, ఇప్పుడు ఆ వాడిని వేడిని పెంచిన పరిస్థితి కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలకు సంబంధించి. తల్లి విజయమ్మకు సరస్వతి పవర్ షేర్లకు సంబంధించి గిఫ్ట్ డీడ్గా ఇచ్చాడు గతంలో. ఇప్పుడు తన షేర్లు తనకే కావాలని చెప్పి తిరిగి తీసుకుంటున్నాడు. కోర్టుకి వెళ్ళాడు, తల్లినే కోర్టుకి ఇచ్చాడు. అలాగే నా బిడ్డలకు సంబంధించి వాళ్ళకి చెందాల్సిన ఆస్తులను కూడా కాజేయాలని చూస్తూ ఉన్నాడు. ఆయనకి ఏముంది విశ్వసనీయత అని మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్ని?
తల్లిపై కేసు వేసిన కొడుగ్గా మేనల్లుడు మేనగోడలు ఆస్తులు మింగిన మేనమామగా చరిత్రలో మిగిలిపోతాడు.
అవును
తను చేసినటువంటి ఆరోపణలు, తన యొక్క ఆవేదన ఇవాళ ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, షర్మిల వీళ్ళిద్దరూ రెండు కళ్ళు. ఎవరికి? విజయమ్మకి. రాజశేఖర రెడ్డి చనిపోయారు. ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి ఆస్తి, దానికి ట్రస్టీ విజయమ్మ. విజయమ్మ ఏమంటున్నారు? ఆమె ఓపెన్ లెటర్ రాశారు, గతంలో కూడా మనం చూసాం.
అవును సార్.
ఏది ఇప్పుడు ఒక ఐదారు నెలల క్రితమే ఆమె ఓపెన్ లెటర్ రాశారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఆజ్ఞ వీళ్ళిద్దరికీ సమానంగా ఆస్తులు. రాజశేఖర రెడ్డి ఆజ్ఞ నలుగురు చిన్న బిడ్డలకి సమానంగా ఆస్తులు. జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఆడపిల్లలు, షర్మిల కొడుకు కూతురు, వీళ్ళకి సమాన ఆస్తులు అనేది ఎవరి ఆజ్ఞ?
రాజశేఖర రెడ్డి గారు,
రాజశేఖర రెడ్డి ఆజ్ఞని ఎవరు చెప్తున్నారు?
విజయమ్మ.
మరి అది అమలు చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఉంది, దాన్ని పాటించాల్సిన బాధ్యత షర్మిల పైన ఉంది. ఎందుకంటే తండ్రి లేడు, చనిపోయాడు, తల్లి బతికుంది, ఆమె చెబుతోంది. ఇప్పుడు ఆమె ఆవేదన అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇవాళ వేసిన ఎన్సీఎల్టీలో Jaganmohan Reddy petition, gift deed రద్దు, దాని సంగతి ఏమైంది? అది ఇంకా ముందుకు కదలటం లేదేంటి?
షేర్లు ఇవ్వటం అనేది ఆ ప్రక్రియ ఇంకా అసలు స్టార్ట్ కాలేదు, ఎప్పుడైనా నేను తీసుకోవచ్చు అంటున్నాడు ఆయన కోర్టులో.
అసలు దాని యొక్క డాక్యుమెంట్స్ నా దగ్గరే ఉన్నాయి, షేర్ల వాటాల సర్టిఫికెట్లు నా దగ్గరే ఉన్నాయి, బదలాయింపు పేపర్లు నా దగ్గరే ఉన్నాయి. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రాజశేఖర రెడ్డి చనిపోయే పోయే ముందు ఏమని మాట ఇచ్చాడు? వాళ్ళ నాన్నకేమని మాట ఇచ్చాడు? నాన్న, ఈ లోకంలో నీ తర్వాత పాపని ప్రేమించే వాళ్ళల్లో నేను మొదటి వాడిని అన్నాడు. ఇప్పుడు యాక్చువల్గా రాజశేఖర రెడ్డికి కొడుకుతో కూతురుతో ఉన్నటువంటి బాంధవ్యం షర్మిలతో ఎక్కువ. జగన్మోహన్ రెడ్డిని బెంగళూరులోనే ఉంచేవాడు. విజయమ్మ ఆ రోజు అప్పట్లో రా వాపోయింది. రోసయ్య గారు కూడా ఏబిఎన్ డిబేట్లో చెప్పాడు ఏమని, కొడుకు తండ్రి మధ్య తేడాలు. అసలు కొడుకుని హైదరాబాద్ రానివ్వద్దు అంటున్నాడు అన్నయ్య రాజశేఖర రెడ్డి.
ఏంటి సార్ ఆ స్టోరీ ఏంటి? ఎందుకు రాజశేఖర రెడ్డి గారు కొడుకు జగన్మోహన్ రెడ్డి బెంగళూరుకే పరిమితం చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయన చేసిన నిర్వాకాలు ఏంటి గతంలో?
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే రాజశేఖర రెడ్డికి అంత వైరం, ఏది అంత తేడా ఉన్నప్పుడు ఇతను తన వారసుడు కాదు, ఇతను ఏ విధంగానూ తనకి కలిసి రాడు. గతంలో మనం చూసాము ఏది జగన్మోహన్ రెడ్డిపై కేసులు, అతను అతను చదివిద్దామంటే కలిసి రాలేదు, అతన్ని కూడా విదేశాలకు పంపించాడు. కానీ తిరుగుటప్పాలో తిరిగి వచ్చేసాడు. అసలు వీళ్ళిద్దరి మధ్య అసెంబ్లీలో ఒక చర్చ జరిగింది, చంద్రబాబు రాజశేఖర రెడ్డి మధ్య వాళ్ళ కొడుకుల గురించి.
అవును
ఏమని ఒకళ్ళనొకళ్ళు సవాల్ చేసుకున్నారు. ఇప్పుడు నా కొడుకుని విదేశాలకు పంపాను, స్టాన్ఫోర్డ్లో చదువుకున్నాడు, చక్కగా తిరిగి వచ్చాడు డిగ్రీతో, నీ కొడుకుని పంపించావు, నువ్వు తిరుగుటప్పాలో తిరిగి వచ్చాడని ఆ రోజు చంద్రబాబు హేళన.
అవును అవును ఏ యూనివర్సిటీలో చదివాడు, ఎక్కడ చదివాడు, ఏం చేశాడు, అవన్నీ పెట్టండి అన్నాడు కదా.
అంటే కలిసి రాని కొడుకుగా రాజశేఖర్ రెడ్డి అడుగడుగునా నగుబాటు పాలయ్యాడు. అంటే ఇప్పుడు అతను చదువుకున్నప్పుడు క్వశ్చన్ పేపర్ల దొంగతనం కేసు అని, ఇప్పుడు శివశివాని స్కూల్లోనో ఎక్కడో ఇతను చదువుకున్నప్పుడు ఆ ప్రశ్నాపత్రాలు లీకేజీ దాంట్లో ఇతను ఉన్నాడని అప్పటి రాజశేఖర రెడ్డి మారుతి కారు అక్కడ అందులో క్వశ్చన్ పేపర్లు, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఇతని పైన కేసు, మన మీడియాలో అనేక కథనాలు మనం చూసాం.
అవును,
అక్కడ పులివెందుల పోలీస్ స్టేషన్లో కూడా ఎస్ఐని కొట్టిన కేసు.
ఈయన రాజకీయాల్లోకి రాకముందే.
ఇవేంటి ఇది? చిన్నప్పుడే దుడుకు మనస్తత్వం కావడం ఒకటి, చెప్పిన మాట వినకపోవడం ఒకటి, కొరుకుడు పడేతనం. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి మనం గతంలో కూడా చూసాము, ఏది వైఎస్ వివేకానంద రెడ్డిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడని. రెండు వేల తొమ్మిదిలో గెలిచిన వెంటనే రాజీనామా చేయమని ఒత్తిడి చేయడం, రెండు వేల నాలుగులో వివేకానంద రెడ్డి ఎంపీ కాగానే నువ్వు రాజీనామా చేస్తావా చేయవా అని చెప్పి ఇద్దరి మధ్య వాదన, అసలు కొట్టాడని కూడా సునీత కూడా మొన్న చెప్పిన ఉదంతం ఏదో ఏబిఎన్ దాంట్లోనే అనుకుంటాను.
ఓకే.
అంటే అప్పట్లో హర్షకుమార్ బయట పెట్టాడు. ఎంపీగా ఉన్నటువంటి హర్షకుమార్ ఏమని చెప్పాడు ఆ రోజున? సోనియా గాంధీకి విషయం తెలిసింది, వివేకానంద రెడ్డి సింపుల్గా రాజీనామా పత్రాన్ని స్పీకర్కి ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు, అతను ఫ్లైట్ ఎక్కుతున్నాడు అన్న విషయం ఆమెకు తెలవడం, ఆమె వెంటనే ఫోన్ చేయడం, రాజశేఖర రెడ్డిని ఫోన్ చేసి నీ కొడుకును అదుపులో పెట్టుకోమని హెచ్చరించడం. అప్పటి నుంచే కదా వివేకానంద రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తేడాలు.
ఓకే
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఇవాళ షర్మిలతో అతని బాంధవ్యం, కూతుర్ని ఎంత ప్రేమించాడో తెలుసు, పాప్స్ పాప్స్ అనేవాడు.
ఓకే శర్మ.
ఎవరిని? షర్మిల అసలు అంత వయసులో కూడా వచ్చి తండ్రి ఒళ్ళో కూర్చునేది.
అంటే కూతురు పట్ల అమితమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డిలో అసూయను పెంచిందా? అంటే జగన్లో షర్మిల పట్ల ఈ అసూయ చిన్న వయసులోనే నీకు మొక్కై మానై వటవృక్షంగా మారిందా? మనకు ఆ కనిపిస్తున్నటువంటి అంశాలు ఏంటి
ఆ మధ్యలో చర్చ కూడా జరిగింది సార్. బెంగళూరు ప్యాలెస్లో ఆస్తుల గురించి వాదన వచ్చినప్పుడు మెడబట్టుకుని నెట్టాడని చెప్పి చాలా వార్తలు సోషల్ మీడియాలో విన్నాం మనం. ఎంతవరకు వాస్తవం కానీ
అంటే పవన్ కళ్యాణ్ అసలు ఒకటి బయట పెట్టాడు, తన దగ్గర షర్మిల వచ్చి వాపోయింది ఏంటి, మా అన్న గడప దొక్కింది రెండుసార్లే అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఒకసారి అమ్మతో పట్టి కలిసి వెళ్ళాను ఆస్తుల పంచాయతీ మీద, రెండోసారి నా కొడుకు శుభలేఖ ఇవ్వడానికి ఎంగేజ్మెంట్ పిలవడానికి వెళ్ళాను అంటూ గోడకేసి తనను కొట్టాడని మొదటిసారి వెళ్ళినప్పుడు అతని చెల్లె నా మీద దగ్గర వాపోయిందని ఎవరు చెప్పారు? పవన్ కళ్యాణ్ ఏదో బహిరంగ సభలోనే చెప్పాడు. అంటే ఆస్తుల కోసం చెల్లి తల గోడకేసి కొట్టిన అన్న. ఇది రాజశేఖర రెడ్డి కుటుంబం.
అదే
అసలు రాజశేఖర రెడ్డి అతను ఏంటంటే బయట వ్యక్తులతో ఎలా ఉన్నా, తెలుగుదేశం పార్టీతోనో ప్రత్యర్థులతో ఎలా వ్యవహరించినా కుటుంబం పట్ల విజయమ్మ, రాజశేఖర రెడ్డి బిడ్డలిద్దరి పట్ల ప్రేమ ఆప్యాయతలతో పెంచుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇద్దరి మధ్య ఇవాళ ఈ ఆస్తుల కలహం. అంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత పదేళ్ళు కలిసి ఉన్నారు ఇద్దరు. వ్యాపారం మొత్తం ఇతను చూసుకున్న మాట నిజం. షర్మిల వ్యాపారంలో జోక్యం చేసుకోలేదు. ఉమ్మడిగా ఆ పదేళ్ళు జరిగింది. ఆ పదేళ్ళు ఉమ్మడిగా జరిగింది కూడా జగన్ కేవలం ట్రస్టీ మాత్రమే. అతను ఈ సంపద పెంచినా కూడా అతనేంటి రాజశేఖర రెడ్డి సంపద పెంచాడే తప్ప అతని సంపద కాదు.
అవును,
అసలు వీళ్ళిద్దరూ విడిపోలేదు, వీళ్ళ మధ్య ఆస్తుల విభజన జరగలేదని ఎవరు చెప్తున్నారు? విజయమ్మ చెప్తోంది.
తల్లి చెప్తుంది కదా. అవును,
ఇప్పుడు సుబ్బారెడ్డి సాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టారు ఆ మధ్య. ప్రెస్ మీట్ పెట్టి జగన్కు వత్తాసుగా షర్మిలకు వాళ్ళు కూడా అన్యాయం చేస్తూ మాట్లాడితే మళ్ళా బరస్ట్ అయింది. ఆమెకు ఓపెన్ లెటర్ రాసింది అప్పుడు, ఏది విజయమ్మ ఏమైనా ఓపెన్ లెటర్ రాసింది, ఇవాళ నాకు ఎంతో ఆవేదన కలుగుతోంది, సాయిరెడ్డి ఆడిటర్, అతనికి అన్నీ తెలుసు, అప్పుడు ఇప్పుడు అన్నీ తెలుసు. ఆ రోజు సాయిరెడ్డి ఏమన్నాడు, జగతి అనే పేరే నేనే పెట్టాను అంటే జగన్లో జగ, భారతిలో తీ కలిపి జగతి పబ్లికేషన్స్ అనేది నేను నా సృష్టి ఆ పేరును అతను చెప్పుకున్న పరిస్థితుల్లో ఇప్పుడు సాయిరెడ్డి మళ్ళీ అతనే అంటున్నాడు జగన్ మీద నా ప్రేమ ఇరిగిపోయిందని. అంటే ఎన్ని రోజులైంది సాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ జగతి అనేదాన్ని చెప్పి, ఆ తర్వాత అతను నీ మనసులో నాకు స్థానం లేదని తెలిసిపోయింది, నా నీ మీద నా మనసు ఇరిగిపోయిందని సాయిరెడ్డి అన్నాడంటే, ఆ రోజు విజయమ్మ ఓపెన్ లెటర్, నువ్వు ఆడిటర్ నీకు అన్నీ తెలుసు అని సాయిరెడ్డికి ఆమె వార్నింగ్ ఇచ్చిన విధానం.
అవును అవును
అతను బంధువు ఎవరు? సుబ్బారెడ్డి. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టిన రెండో వాడు సుబ్బారెడ్డి బంధువుగా ఎంఓయు పైన సంతకం పెట్టాడంట.
అంటే ఆ ఎంఓయూలో అన్నీ తెలిసి సంతకం పెట్టిన సుబ్బారెడ్డి అడ్డం తిరిగి జగన్ వత్తాసు పలకడం, జగన్కి అతనికి ఉన్న కుటుంబ లావాదేవీలు అసలేదో ఇంకో చోట కూడా చూసాం, సుబ్బారెడ్డి కొడుకు వెళ్ళి పెద్దమ్మని క్షమాపణ చెప్పాడని, మాకు తప్పదు పెద్దమ్మ, మేము మరి అన్నను మొయ్యక మాకు తప్పదని అతను అన్నట్టుగా.
ఓకే.
అంటే ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది కాదు, విజయమ్మ బహిరంగ లేఖ ఇవాళ అందరి ముందు ఉంది. తను ఒకటే చెబుతోంది, ఏమని? షర్మిల ఆస్తులు చిట్టా చదివావు సాయిరెడ్డి, సుబ్బారెడ్డి, జగన్ ఆస్తుల చిట్టా ఎందుకు చదవలేదు అని. అది ఆస్తుల పంపకం కాదు, మేము ఆస్తుల సంపాదన అలా చేశాం అని చెప్పింది. ఏది? రాజశేఖర రెడ్డి కొన్ని ఆస్తులు షర్మిల పేరు మీద కొన్నాడు, కొన్ని ఆస్తులు జగన్ పేరు మీద పెట్టాడు. మీరు ప్రెస్ మీట్లో షర్మిల ఆస్తులు చదివినప్పుడు జగన్ ఆస్తులు ఎందుకు చదవలేదని ఎవరు ప్రశ్నించారు?
విజయమ్మ ప్రశ్నించింది.
తల్లి ప్రశ్నించింది.
అవును
దానికి దీనికి అసలు సంబంధం లేదు. ఎంఓయూ చేసుకున్నావా లేదా? రెండు వేల పంతొమ్మిదిలో మీ ఇద్దరి మధ్య ఎంఓయూ జరిగింది కదా, పదేళ్ళు ఉమ్మడిగా నడిచారు కదా, పంతొమ్మిదిలో ఎందుకు చేసుకున్నారు ఎంఓయూ? విడిపోవాలనుకుంటే తొమ్మిదిలోనే విడిపోయేవాళ్ళు, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడే విడిపోయేవాళ్ళు.
సార్, ఈ గిఫ్ట్ డీడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆస్తుల్ని లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, తప్పుడు పత్రాలు వాళ్ళంతటా వాళ్ళే క్రియేట్ చేసి గుంజేసుకునే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నాడు కదా కోర్టులో అయినా.
విజయమ్మ ఏమని చెప్పిందంటే, ఎంఓయూలో లేని ఆస్తులు ఎంఓయూలో ఉన్న ఆస్తులు రెండు ఉన్నాయి. ఇప్పుడు ఎంఓయూలో లేవు అవి. ఏది? యలహంక ప్యాలెస్ హండ్రెడ్ పర్సెంట్ తనకే ఇస్తానన్నాడు. Bengaluru Yelahanka palace hundred percent ఎవరికి ఇస్తానన్నాడు? షర్మిలకే ఇస్తానన్నాడు. ఇప్పుడు ఎంఓయూలో ఉన్న ఆస్తులు సరస్వతి సిమెంట్స్, సరస్వతి పవర్, అతను ఆ పదేళ్ళు కూడా షర్మిలకి ఏదో ఒక రెండు వందల కోట్లు ఇచ్చాడని డివిడెండ్, అదేంటి సిక్స్టీ ఫార్టీగా ఇచ్చారు.
అక్కడికే నేను త్యాగం చేశాననే చెప్తుంది ఆమె.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వాల్సింది సిక్స్టీ ఫార్టీగా ఇచ్చాడు.
అవును
ఎంఓయు అమల్లో నుంచి వచ్చిన దగ్గర నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నారు. ఇప్పుడు జగతి పబ్లికేషన్స్ అంటే సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ షర్మిలకే, యలహంక ప్యాలెస్ షర్మిలకే, ఇట్లా అన్నీ రాసుకుని ఒక ఎంఓయు చేసుకుని గిఫ్ట్ డీడ్ ఇచ్చి సరస్వతి పవర్లో ఫార్టీ నైన్ పర్సెంట్ షేర్ ఉన్న వాళ్ళకే ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ కూడా బదలాయింపు ఇచ్చాడు, వాటాలు ఇచ్చాడు. మళ్ళా ఏమంటాడు? తల్లి చెల్లి మోసం చేసింది అంటున్నారు. అసలు ఏ తల్లి అయినా కొడుకును మోసం చేస్తుందా?
లేదుగా.
కొడుకు తల్లిని మోసం చేస్తాడు. ఇక్కడ కళ్ళ ముందు కనపడుతోంది.
ఇలా ఈ ఉదంతాలు ఉన్నాయి. అవును.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక దోషిగా తల్లి ముందు, ఒక దోషిగా చెల్లి ముందు, మేనగోడలు మేనల్లుడి ముందు.
ఆయన ఆయన ఏమంటాడు, గతంలో ప్రేమ ఉండే ఇప్పుడు ప్రేమ పోయింది చెల్లెల మీద, ఆమె చేసినటువంటి చర్యల వల్ల అని చెప్పి చెప్తున్నాడు. మరి ఆయన
అంటే తల్లి చెల్లిపై పక్షపాతం చూపిస్తుంది అంటున్నాడు. ఇప్పుడు ఆమెకి ఇద్దరు రెండు కళ్ళు. తను ఒకటే చెప్పింది ఆ ఓపెన్ లెటర్లో కూడా, అన్యాయం చేసిన వాడి వైపు ఉండాలా, అన్యాయానికి గురైన బిడ్డ వైపు ఉండాలా?
బాధితుల పక్షానే ఉండాలిగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసినప్పుడు అన్యాయానికి గురైనటువంటి బిడ్డ పట్ల ఉండటం నా బాధ్యత, నా విధి అన్నది. అసలు ఇదేమి క్రిస్టియన్ కుటుంబం? వీళ్ళు ఆరాధించేది క్రీస్తుని, వీళ్ళు పట్టుకునేది బైబిల్, ప్రభు ఆజ్ఞ. వీళ్ళకి ప్రభు రాజశేఖర రెడ్డి కదా. రాజశేఖర రెడ్డి ఆజ్ఞ నలుగురు బిడ్డలకి సమాన ఆస్తి అన్నప్పుడు దానికి నువ్వు అడ్డపడి దానికి ఈ విధంగా అడ్డం తిరిగి అంటే ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డితో ఎవరన్నా చేస్తున్నారా? ఎవరి ఇన్ఫ్లుయెన్స్కి గురై జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా బిహేవ్ చేస్తున్నాడు? షర్మిల ఏమంది, రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి నా అన్న, ముఖ్యమంత్రి అయినాక అక్కడ ఉన్నాడు నా అన్న కాదు.
ఓకే.
అంతగా అతనిలో ప్రవర్తనలో మార్పు. జగన్మోహన్ రెడ్డి రిమోట్ రెండు బీల చేతిలో ఉంది అంది.
<laughs> భారతి,
ఒక బి, ఒక బి బీజేపీ.
ఓకే.
అంటే ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది ఏది, ఇప్పుడు నిజంగా తల్లి మీద ప్రేమ, చెల్లి మీద ప్రేమ, ఇలాంటి పరిస్థితుల్లో తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తొలగించటం, పార్టీ ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకోవటం, చెల్లిపై ప్రేమ ఆప్యాయతలు కరిగిపోయాయి అనడం, ఎలా చూడాలా, ఏమనాలా? అంటే ఆస్తుల కోసం జగన్మోహన్ రెడ్డి తెగించాడు, అడ్డం తిరిగాడు. జగన్మోహన్ రెడ్డికి అధికారం, ఆస్తులే ముఖ్యం, అతనికి రెండు కళ్ళు.
బంధాలు బంధుత్వాలు అవసరం లేదు నీకు అంతేనా సరే? ఇక ఎప్పటికీ ఇదే మైండ్ సెట్తో ఉంటారా? ఈ పరిణామాలు ఎట్లా అనిపిస్తున్నాయి? ఇక భవిష్యత్తులో చెల్లిని కలుపుకునే పరిస్థితి ఉండదంటారా?
అంటే మార్పు ఏ విధంగా వస్తుంది? ఎవరిలో రావాలి మార్పు? తప్పు తెలుసుకోవాల్సింది ఎవరు?
జగన్.
జగన్మోహన్ రెడ్డి. కానీ అతను అది తప్పు అనుకోవటం లేదు కదా, తనదే ఒప్పు అనుకుంటున్న పరిస్థితుల్లో అతనిలో మార్పు ఆశించటం అత్యాశ. ఇవాళ అది కోర్టులో తేల్చుకోవాల్సిన అంశమే. ఇవాళ ఎవరన్నా పెద్ద మనుషులు కూర్చొని పంచాయతీ చేసి సెటిల్ చేద్దాం అనుకున్నా ఆ పెద్ద మనుషులు ఏ పాటాళ్ళలో మనం చూసాం. సుబ్బారెడ్డి ఏం చేశాడు, సాయిరెడ్డి ఏం చేశాడు, చివరికి సాయిరెడ్డి పరిస్థితి ఏమైంది?
ఓకే.
వ్యవసాయం చేసుకుంటున్నాడు. ఏది అతనికి వాళ్ళ విరక్తితో వ్యవసాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. రేపొద్దున సుబ్బారెడ్డికి కూడా అదే పరిస్థితి వస్తుంది. అంటే ఇది షర్మిల పెడుతున్న శాపం కాదు. ఇవాళ షర్మిల కూడా ఏమంది, అసలు I don't care అంటాను. ఏది నేను ఆ ఆస్తుల్ని లెక్క చేయను అంటాను. తను ఫైట్ తను చేసుకుంటోంది, లీగల్ ఫైట్ ఏదో తను చేస్తోంది. ఇవాళ తనకి ఉన్నదేంటి? తల్లి. ఇప్పుడు ఏదో సినిమాలో వాళ్ళు ఏ పైసా మే పరమాత్మ హై అంటాడు బాలకృష్ణ, ఎవరో గొల్లపూడి మారుతిరావు, రావు గోపాలరావు ఉంటాడు విలన్. ఏ పరమాత్మ మేరా ఆత్మే హై అంటాడు.
<laughs>
ఠరో తుమారా పాస్ కుచ్ భీ హో మేరా పాస్ మా హై అంటాడు. అంటే ఇప్పుడు షర్మిల అంటోంది ఆ మాట జగన్ని, ఠరో తుమారా పాస్ కుచ్ భీ హో మేరా పాస్ అంటే అమితాబ్ బచ్చన్దే వీళ్ళు తెలుగులో తీసినట్టున్నారు.
మా
అప్పట్లో అమితాబ్ వర్సెస్ శశి కపూర్ ఏదో ఉంటుంది అక్కడ సినిమా, దీవారో ఏదో అనుకుంటాను. ఇప్పుడు షర్మిల వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఏంటి, పైసామే పరమాత్మ హై. ఇవాళ పరమాత్మ ఒకవైపు, అదే పైసా ఒకవైపు, అమ్మ ఇంకొక వైపు. మరి దేవుడు ఎటు తూగుతాడు? దేవుడు అంటే జనం, జనమే దేవుళ్ళు కదా, ప్రజలే దేవుళ్ళు కదా.
అదే
ప్రజలు పైసా వైపు తూగుతారా? ప్రజలు మరి అమ్మ వైపు తూగుతారా?
న్యాయం వైపు ఉంటారు.
అమ్మ ఎట్టుంటే అటే తూగేవాళ్లే ఇవాళ జనంలో సెంటిమెంట్ కదా, భావోద్వేగాల ప్రజలు వీళ్ళంతా కూడా. ఏ తల్లి చెల్లి కన్నీళ్లు జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ఆ పార్టీని నిలబెట్టాయో ఆ తల్లి చెల్లి కన్నీళ్లే ఇవాళ ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి శాపాలు.
అంటే నాకేమనిపిస్తుంది అంటే సార్, మళ్ళీ వచ్చే ఎన్నికల నాటికి రెండు వేల ఇరవై తొమ్మిదికి ముందు కుటుంబాన్ని కలుపుకోకపోతే మనం ఇంకా బ్యాడ్ అయిపోతాం అని అధికార యావతో ఆ ఆశతో కలుపుకునే ప్రయత్నం ఏమైనా చేస్తాడేమో, అప్పుడు నమ్మొచ్చా?
ఎలుక తోక తెచ్చి అందాక ఉతికిన నలుపు నలుపే కానీ తెలుపు. జగన్మోహన్ రెడ్డిలో మార్పు కూడా అంతే అన్నమాట. ఎందుకంటే అలా మారేవాడు జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతాడు
ఆయన మనస్తత్వాన్ని ముందు నుంచి చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ అవకాశవాదాన్ని కూడా వాళ్ళు ఇట్లే గుర్తుపట్టేస్తారు కావచ్చు.
అంటే డబ్బు, అక్కడ ఉన్నది డబ్బు, పైసామే జగన్ కా ఆత్మ హై.
ఈ శైలజానాథ్ వెళ్ళిపోయినప్పుడు దాని గురించి అన్నారుగా, మా పార్టీ నుంచి వెళ్ళిపోయారంటే మా పార్టీ మీద బాగా ఫోకస్ పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అక్కడ డబ్బు ఉంది కాబట్టి శైలజానాథ్ ఆ పార్టీలోకి పోయాడని చెప్పి అన్నదిగా. చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో చూద్దాం. తల్లి చెల్లిని అయితే ఇంకా ఆ దూరం పెరుగుతున్న పరిస్థితే కనిపిస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం. Thank you very much sir.